17లో ప్రజాభిప్రాయ సేకరణ జరిగినప్పుడే ఆనాటికే మనకు అర్థమైంది Pharma City వల్ల నష్టం ఉందని.
సెంటర్కి వెళ్ళి పోవాలి మేడం. ఇక్కడ జర సెంటర్ ఉంటారు ఆడ వేరే వేరే.
అప్పుడే చెప్పాము. ఆ కమిటీలు, నిపుణుల కమిటీకి కూడా మనం ఖచ్చితంగా అభిప్రాయాలు తెలియజేశాము, వ్యతిరేకించాము.
ఎక్కువసేపు లేకుండా ఒకరు.
ఇది ప్రభుత్వం చెప్పినట్టుగా జరగదు అని అప్పుడే స్పష్టం చేశాము. మనకు అది కూడా తెలుస్తుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం చెప్పినట్టే మాట్లాడారు. ఇది కాలుష్యము, దీనివల్ల ప్రమాదం ఉంటుంది అన్నారు. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏమో మేము అత్యాధునిక టెక్నాలజీ వాడతాము, ఎలాంటి కాలుష్యం లేని గ్రీన్ Pharma City నిర్మిస్తామని మాటలు చెప్పారు. అప్పుడు వద్దన్న వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రాగానే వీళ్ళు మళ్ళీ అదే గ్రీన్ Pharma City అని మాట్లాడుతున్నారు. అప్పుడు కాలుష్యం ఉన్నది, ఇప్పుడు కాలుష్య రహితం ఎలా అయింది అనేది చెప్పాలి కదా. కాలుష్య రహితం లేని ఫార్మాసిటీని ఎలా నిర్మిస్తారో చెప్పాలి కదా. అందుకని అప్పుడు అడిగాము వాళ్ళని, కాలుష్యం లేని పరిశ్రమని ఒకటి చూపించండి.